వ్యక్తికి మండలి కృష్ణారావు గారు. ఇందాక ఇప్పుడు కృష్ణప్రసాద్ గారు చెప్తున్నట్టుగా మండలి కృష్ణారావు గారి గురించి చెప్పాలంటే మేమంతా తెలుసుకొని చెప్పటమే, విని చెప్పటమే, మేము ఆయన చూసింది లేదు. కానీ మనిషి ఎలా ఉన్నాడురా, ఎలా జీవించాడురా అనేది మనిషి ఉన్నప్పుడు కాదు, లేనప్పుడు చెప్పుకోవటమే గొప్ప. మనిషి ఉన్నప్పుడు కాదు, మనిషి లేనప్పుడే తన గొప్పతనం ఏ రకంగా చెప్పుకుంటారో, ఎంత గొప్పగా తన గొప్పతనం చెబుతారో అంత గొప్ప వ్యక్తి ఆ మనిషి అని చెప్పే విధానికి ప్రత్యక్ష సాక్షి మండలి కృష్ణారావు గారు అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఒక్క ఉదాహరణ చెప్తా. ఉదయం నాన్నగారితో, నాన్నగారు కృష్ణారావు గారు శత జయంతి దానికి వెళ్తున్నాను, ఆయన గురించి ఒక మాట చెప్పండి అంటే ఆయన ఆయన అనుభూతి ఒకటి చెప్పారు. దివిసీమ ఉప్పెన వచ్చినప్పుడు అప్పటి ప్రధాని మొరార్జీ దేశాయ్ గారు గన్నవరం ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యారు. అక్కడికి పోలీసు వారు, డీజీ అందరు చుట్టుపక్కల అందరూ ఉన్నారు. అప్పుడు అప్పటికే మొరార్జీ దేశాయ్ గారు ఐసీఎస్ అంటే బ్రిటిష్ గవర్నమెంట్ నుంచి ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్కి సెలెక్ట్ అయిన ఐసీఎస్ అంటారు, Indian I C S something civil service, Indian civil సర్వీస్కి అప్పటికే ఎన్నికై ఉన్నారు, అప్పటికే ఎలక్ట్ అయి ఉన్నారు. ఆయన హైట్ సిక్స్ ఫీట్ పైనే ఉంటారు. ఆ అంతటి మరి జనతాదళ్ పార్టీ మీద ఆ రోజు సెంట్రల్ గవర్నమెంట్లో ఆయన ఈరోజు ప్రధానిగా ఆ రోజు ఉన్నప్పుడు నైన్టీన్ సెవెంటీ సెవెన్లో, అదే సార్ కరెక్ట్ అయిన సంవత్సరం నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఆయన గన్నవరం ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు I want to go and see I want to go and see the place Avanigadda, ఈ దివిసీమ ఉప్పెన దగ్గరికి వచ్చినప్పుడు వెళ్ళాలి అన్నప్పుడు ఒక పోలీస్ ఆఫీసర్ డీజీ స్థాయి అధికారి వచ్చి, you cannot go sir, you cannot land, the place is very wet అన్నారు. Who are you to say like that, who are you to say like that అని ఆ డీజీని కూడా తోసిపుచ్చేశారు. ఈ కాన్వర్జేషన్ మధ్యలో అక్కడ నాన్నగారు సబ్ ఇన్స్పెక్టర్ హోదాలు అక్కడ ఉన్నారు. I want to go and see that see that place, I want to visit that place అని మళ్ళీ పట్టుబట్టారు అప్పటి ప్రధాని. హెలికాప్టర్ అక్కడ ల్యాండ్ అవ్వటానికి ఇబ్బందిగా ఉంది, మీరు వెళ్ళటానికి లేదు అని. అయినా కానీ నేను వెళ్తానని అప్పటి మొరార్జీ దేశాయ్ గారు పట్టుబట్టారు. అప్పుడు అక్కడ ఉన్న హెలికాప్టర్ని ఒకటి మా నాన్నగారు ఇంకొకళ్ళిద్దరి ఎస్ఐలు అందరూ కూడా ఆ హెలికాప్టర్ వెళ్ళి టెస్టింగ్ అంటే ప్లేస్ చెక్ చేయటానికి వీళ్ళు వెళ్ళారు. వెళ్తే అడుగులో హెలికాప్టర్ దిగిపోతుంది అక్కడ, అయినా కానీ ల్యాండ్ అవ్వచ్చు. సిట్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆయన రిస్క్ తీసుకొని ప్రధానమంత్రి అప్పుడు అక్కడికి రావటం జరిగింది. అంత రిస్క్ తీసుకొని ఆ ప్లేస్కి వచ్చి దిగిన మరుక్షణం అప్పటి ప్రధాని మొరార్జీ దేశాయ్ గారి మొరార్జీ దేశాయ్ గారి నోటెమ్మటి వచ్చిన మాట, వేర్ is మండలి కృష్ణారావు గారు?
కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికై అప్పటి ఎమ్మెల్యేగా ఉన్న మొరార్జీ దేశాయ్ గారు మొరార్జీ దేశాయ్ గారు ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే అయిన వాళ్ళు కృష్ణారావు గారిని పిలిచారు. ఆయన తలుచుకున్నారు. ఆయన అర్జెంటుగా ఒకసారి పిలవండి అన్నారు. పిలిచిన తర్వాత ఆలింగనం చేసుకొని ఆయన అన్న మాట, నేను నీ గురించి చాలా మంచి విషయాలు విన్నాను, భూసే ఏదైతే ఈ దివిసేన ఉప్పెనకి ఎదురు నిలబడ్డావు, ఈ ప్రజలందరికీ ఆప్తుడిగా అయ్యావు, ఏదైతే ఇంత ఉప్పెన వచ్చిన విషయాన్ని కూడా మర్చిపోయి నువ్వు చేసిన మంచి గురించి ఇంతమంది చెప్పుకుంటూ విన్నాను, అందుకనే నిన్ను చూడాలనుకున్నా అని చెప్పి ఆ గంట సేపు ఆయన ఉన్న సమయం అంతా కూడా కృష్ణారావు గారిని పక్కనే పెట్టుకొని ఆ కార్యక్రమం అంతా జరిగిందంటే మనిషి ఎంత గొప్పవాడో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అని కూడా మీ అందరికీ తెలియజేస్తాను. అంత గొప్పటి వ్యక్తి, గొప్ప వ్యక్తి ఈరోజు అవనిగడ్డ ప్రజలందరి మనసులో చిరంజీవిగా చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి, మహాశక్తిగా, ఋషిగా, మహర్షిగా ఎదిగాడు, చిరంజీవిగా ప్రతి ఒక్కరి మనసులో నిలిచాడు. కాబట్టి ఈరోజు శత జయంతి వే శత జయంతి వేడుకలు ఇంత అంగరంగ వైభవంగా ప్రఖ్యాతులందరినీ కూడా వేదికపై తీసుకొచ్చి జరుపుకోవటం జరుగుతుందని కూడా తెలియజేస్తూ, మరి ఆ కోవలోనే తండ్రికి తగ్గ తనయుడుగానే ఈరోజు మండలి బుద్ధప్రసాద్ గారు కానీ, అదేవిధంగా ఆయన వారసుడు లెగసీని కంటిన్యూ చేయడానికి ఉన్న వెంకటరామ్ గారు కానీ, బుద్ధప్రసాద్ గారి విషయంలో ఒకటే నేను మీ అందరికీ తెలియజేసాను. ఎందుకంటే ఆయన్ని మా గురువు గారు బాగా దగ్గరగా నేను చూశాను. అవనిగడ్డ ప్రజలు చాలా తెలియగలవారు. మండలి అనగానే ఆయన మాకు ఉండాలి అంటారు, మండలి అనగానే మండలి మాకే ఉండాలి అంటారు. ఇక వేరే వారు వద్దు, మాకు మండలి ఉండగా ఎవరైనా దండగే అని ఈరోజు అవనిగడ్డ ప్రజలు బుద్ధప్రసాద్ గారిని ఎక్కడ ఒక్క సెకండ్ కూడా విడిచిపెట్టడానికి ఇష్టపడలా. అందుకనే ఏ దిక్కునున్నా ఎటువైపు ఉన్నా బుద్ధప్రసాదే ఇక్కడ మాకు శాసనసభ్యుడు, ఆయనే ఉండాలి, చల్లగా ఉండాలి, అవనిగడ్డ ప్రాంతానికి ఆయనే మాకు పెద్దన్న పాత్రలో ఉండాలి అన్నారు. ఈరోజు ఆ రకంగానే ఉన్నాడు. అది భగవంతుడి యొక్క ఆశీస్సులతోనే అవుతుంది. ఆయన లెగసీని, కృష్ణారావు గారి లెగసీని బుద్ధప్రసాద్ గారు, అదేవిధంగా వాళ్ళ వారసులు తీసుకురావటం, ఈ రకంగా ఇంత చక్కటి తెలుగు సంస్కృతిని, భాషకి పెద్దన్న పాత్ర పోషిస్తున్న బుద్ధప్రసాద్ గారికి ప్రత్యేకమైన అభినందనలు. ఈరోజు కృష్ణా జిల్లాకి సంబంధించి ఇక్కడ పుట్టిన గొప్పవారిలో మొట్టమొదటి వాడు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అని కూడా గుర్తు చేస్తూ, అదేవిధంగా భారతీయ జాతీయ పతాక రూపశిల్పి పింగళి వెంకయ్య గారు కూడా ఈ కృష్ణా జిల్లా మోమండలం భట్లపెనుమర్రు గ్రామస్తులను కూడా గుర్తు చేస్తూ, ఈరోజు ఆ కోవలకు చెందిన వారే మన మండలి కృష్ణారావు గారు అని కూడా తెలియజేస్తున్న గొప్పవారు మహనీయులందరూ కూడా కృష్ణా జిల్లాలోనే పురుడు పోసుకున్నారు. వారందరి యొక్క పునాదులు ఇక్కడే ఉన్నాయి. ఈరోజు అవనిగడ్డకి ఇంత గౌరవం, ఇంత పేరు, ఇంత ప్రఖ్యాతి వచ్చిందంటే మండలి కృష్ణారావు గారు ఆయన వేసిన మార్కని కూడా మీ అందరికీ గుర్తు చేస్తూ, ఆయన స్ఫూర్తిని యువత ముందుకు తీసుకెళ్ళాలి, ఆయన ఆలోచనలకు తగ్గట్టుగా మనందరం కూడా నడుచుకోవాలి, ఆయన జీవితాన్ని ఒక ఆదర్శంగా తీసుకొని అందరూ కూడా ముందుకు నడవాలనుకుంటూ అని తెలియజేస్తూ ఆయన జీవితాన్ని కూడా ఒక పాఠ్య పుస్తకం రూపంలో, ఒక పుస్తక రూపంలో ఆవిష్కరిస్తే బాగుంటుందని కూడా ఆల్రెడీ చేశారా సార్? ఆ ప్రాసెస్లో ఉంది. ప్రత్యేకంగా కోరుకుంటూ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.